హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు నేను పెసరట్టు వేస్తున్నాను అనమాట. పెసరట్టు హెల్త్కి చాలా మంచిది కదా, ఇంకా అట్లా వేస్తున్నాం అనమాట. అయితే నైట్ పెసర్లు నానబెట్టుకొని మార్నింగ్ కొద్దిగా వామ, కొద్దిగా అల్లం, తర్వాత కొద్దిగా సాల్ట్, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలన్నమాట ఒక గంట ముందు. తర్వాత మనం ఎప్పుడైతే తింటామో అప్పుడు వేడివేడిగా వేసుకొని తినొచ్చు అనమాట. ఇంకా సేమ్ దోశల్లాగానే వేసుకోవచ్చు అండి ఇవి కూడా. ఇంకా ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత మధ్యలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మంచిగా రెండు వైపులా మంచిగా కాల్చుకొని తీసుకోవాలన్నమాట. ఇట్లా అది మొత్తం కాలిన తర్వాత మంచిగా ఈజీగా వస్తుంది అనమాట. పెసరట్లు వస్తావో రావో అని అనుకుంటారు కదా, మంచిగా సేమ్ దోశల్లాగానే వస్తాయి అన్నమాట. ఇంకా హెల్తీ కూడా, ఇంకా తొందరగా పని కూడా అంత ఎక్కువ ఉండదు. మామూలుగా దోశ అయితేనేమో మనం ముందు రోజే మిక్సీ పట్టి పెట్టుకోవాలి కదా, ఇదైతే అప్పటిదప్పుడే మనకి కావాలన్నప్పుడు వేసుకోవచ్చు అనమాట. మిక్సీ వేసుకొని అప్పుడే వేసుకొని చేయొచ్చు. ఇంకా సేమ్ దీనిలోకి పల్లి చట్నీ అయినా సరే, లేకుంటే టమాటా చట్నీ అయినా సరే బాగానే ఉంటుంది అనమాట. ఇంకా మనం పచ్చికాయలు కూడా వేసి మిక్సీ పడతాం కదా, అట్లా ఉట్టివి కూడా తినగలుగుతాం అనమాట, ఒకవేళ చట్నీ లేకున్నా సరే. అంటే మనకు కావాల్సినన్ని ఇంకా ఈ విధంగానే అన్నీ వేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇంకా అన్ని పెసరట్లు ఈ విధంగానే వేసుకొని కాల్చుకోవాలన్నమాట సింపుల్గా. మీరు కూడా ఇట్లనే చేసుకొని తినండి, సరేనా? ఇంకా ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి, సరేనా? అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అన్నీ మంచిగా కాల్చుకోవాలన్నమాట. తర్వాత ఇదిగోండి అన్ని వైపులా మంచిగా కాల్చుకోవాలి, ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, మళ్ళీ తినబుద్ధి కాదు. సో ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ మరి.